నా జీవితంలో నేను ఎప్పుడు అసూయ పడలా నాకు ఈర్ష్య ఉండదు ఎవరైనా నాకైనా విజయం సాధించిన ఎత్తు ఎక్కి నాకు ఇబ్బంది ఉండదు మొట్టమొదటిసారి మిమ్మల్ని చూస్తే నాకు అసూయగా ఉంది ఇంత చక్కటి ఇంత చక్కటి ప్రకృతి మధ్య మీరు బతుకుతూ నాకు అసూయ కలిగిస్తూ ఉన్నారు అందుకని మీ మీకు నాకు గుడొద్దు బడి కావాలి మనందరికీ ముందు చదువు చదువు ఉంటేనే భగవంతులు గుర్తొస్తాడు బడి ఉన్న చోటకు కూడా వస్తుంది అందుకని నేను మీకు నిరంతరం మీకు అందుబాటులో ఉంటాను నా జీవితంలో నేను ఎప్పుడూ అసూయపడ్డా నాకు ఈర్ష్య ఉండదు ఎవరైనా నాకైనా విజయం సాధించిన ఎత్తు ఎత్తుకు ఎక్కి నాకు ఇబ్బంది ఉండదు మొట్టమొదటిసారి మిమ్మల్ని చూస్తే నాకు అసూయిగా ఉంది ఇంత చక్కటి ఇంత చక్కటి ప్రకృతి మధ్య మీరు బతుకుతూ నాకు అసూయ కలిగిస్తూ ఉన్నారు అందుకని మీ మీకు నాకు గుడొద్దు బడి కావాలి మనందరికీ ముందు చదువు చదువు ఉంటేనే భగవంతులు గుర్తొస్తాడు ఉన్న చోటకు కూడా వస్తుంది అందుకని నేను మీకు నిరంతరం మీకు అందుబాటులో ఉంటాను